అన్నమయ్య జిల్లా రాయచోటి పరిసర ప్రాంతాల్లోని జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రాయచోటిలో గాలివేడు రింగ్ రోడ్డు వద్ద కడప వైపు వెళ్తున్న లారీ కిందకు బైకు దూసుకెళ్లింది. ఈ ఘటనలో వంద మీటర్ల వరకు బైకును లారీ లాక్కెళ్లడంతో డీజిల్ ట్యాంకరు కన్నం పడి మంటలు చెలరేగాయి. బైకు మీద ఉన్న వ్యక్తి సంఘటనా స్థలంలోనే చనిపోయినట్లు సమాచారం. ఈ ఘటనలో లారీ డ్రైవర్, క్లీనర్ భయంతో పరారైనట్లు స్థానికులు పేర్కొన్నారు. వెంటనే స్పందించిన ఫైర్ సిబ్బంది జాతీయ రహదారిపై సంఘటనా స్థలాన్ని చేరుకుని మంటలు ఆపే ప్రయత్నం చేశారు. దీంతో స్థానికుల్లో తీవ్ర ఉత్కంఠత, ఆందోళన నెలకొంది. ఏమైందో ఏమో తెలుసుకునే లేపే ఒక వ్యక్తి సంఘటనా స్థలంలోనే కన్నుమూశారు.
ఏవ.